Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు రూతు గ్రంథము 1వ అధ్యాయము 1వ వచనములో ఒక మాట వ్రాయబడి ఉన్నది. అక్కడ యూదా బెత్లెహేము అనేది ఓ చక్కటి గ్రామము. నిన్న మార్నింగ్ ధ్యానం చేశాం కదా, బెత్లెహేములోనే యేసయ్య పుట్టారని. ఈ యేసయ్య పుట్టక ముందు కొన్ని వందల సంవత్సరాల ముందు యూదా బెత్లెహేము దాదాపు ఆ దినాలలో ఒక 30 కుటుంబాలు ఏమైనా ఉండేవేమో. యూదా బెత్లెహేములో ఒక 30 కుటుంబాలు, ఆ ప్రజలు అక్కడ కొద్ది మందిగా ఉంటూ ఉండేవాళ్ళు. అది చాలా చిన్న కుగ్రామము. అయితే ఆ కుగ్రామములో ఒక చక్కటి చిన్న ఫ్యామిలీ, స్వీట్ ఫ్యామిలీ ఉండేవాళ్ళు. వాళ్ళు భార్యాభర్తలు ఎలీమెలెకు, భార్య నయోమి, వాళ్ళకి ఇద్దరు కొడుకులు మహ్లోను, కిల్యోను. అయితే ఆ రోజుల్లో వాళ్ళు ఉంటుండగా ఊళ్ళో కరువు కాస్త వచ్చింది. యూదా బెత్లెహేములో కరువు కాస్త వచ్చింది. అందరూ కూడా అక్కడే ఉన్నారు. కరువు వచ్చినా కానీ కొద్ది రోజులు కరువు వచ్చింది, ఇక్కడే మనం ఉందాం, కొద్ది రోజుల్లో కరువు పోతుంది కదా, మరలా యథావిధి పరిస్థితులు మరలా వస్తాయి. ఈ శ్రమలు, ఈ కష్టకాలము కొద్ది రోజులు అనేది తప్పదు అనుకున్నారు అందరూ. అయితే బెత్లెహేము అంటే అర్థం ఏంటో తెలుసా? అసలు రొట్టెల గృహము అని అర్థము. అంటే మన భాషలో చెప్పాలి అంటే అన్నవరము. అన్నవరములో అన్నం లేకుండా అయిపోయింది. అంటే ఎక్కడ కరువు వచ్చినా కానీ చుట్టుప్రక్కల బెత్లెహేములో సమృద్ధి ఉంటుంది, రొట్టెలు సమృద్ధిగా ఉంటాయి వాళ్ళు తినడానికి. ఇప్పుడు అక్కడే కరువు వచ్చింది, సమృద్ధి కలిగిన చోటే కరువు వచ్చింది. ఇంకా ఎక్కడ సమృద్ధి ఉంటుంది? అక్కడే కరువు వస్తే ఇంకెక్కడ సమృద్ధి ఉంటుంది? అందుకని అక్కడున్న స్థానికులు, మన దగ్గరే ఎప్పుడు సమృద్ధి ఉంటుంది, మరి మనం ఇంకెక్కడికి వెళ్తాం, కొద్ది రోజులు ఇలాగే ఉందాం అనుకున్నారు. కానీ ఇందాక నేను జ్ఞాపకం చేశానే, ఎలీమెలెకు, నయోమి ఆ భార్యాభర్తలు ఇద్దరు పిల్లల్ని తీసుకొని వారు ఎక్కడికి వెళ్ళిపోయారు అంటే మోయాబు దేశానికి వెళ్ళారు. మోయాబు ప్రాంతానికి వెళ్ళిపోయారు. మోయాబు అంటే సమాధులు పట్టణము అనే పేరు కూడా ఉంది. ఇది అన్యుల దేశము, ఇది శపితమైన దేశము. ప్రియ దేవుని బిడలారా, బెత్లెహేము అనేదేమో దేవుని గృహం లాంటిది. ఇప్పుడు వీళ్ళు దేవుని గృహాన్ని విడిచి ఎక్కడికి వెళ్ళారు అంటే శపితమైన పట్టణానికి, అన్యుల ప్రాంతానికి వెళ్ళారు. అలాంటి అన్య ప్రదేశానికి వెళ్ళి 10 సంవత్సరాలు అక్కడే ఉండిపోయారు. అప్పటికే తన యజమాని ఎలీమెలెకు, తన ఇద్దరు కుమారులు కూడా చనిపోయారు.
పరీక్షల కోసం వచ్చిన కరువు ఆ బారి నుండి తప్పించుకోవాలని దేవునికి ఇష్టం లేని మోయాబుకు వెళ్ళారు. మోయాబీలు అనేవాళ్ళు దేవునికి, ఆ దేవుని పిల్లలకు కూడా వాళ్ళు వ్యతిరేకస్తులు. ఈ ఉదయకాలమందు ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్లో ఒక మాట ఉంది మోయాబు గురించి. మోయాబు నేను కాళ్ళు కడుగుకొని పళ్ళెము అని ప్రభు సెలవిచ్చారు. బెత్లెహేమును దేవుడు ఎంచుకున్నాడు గాని మోయాబును ఆయన ఎంచుకోలేదు. నేనే జీవాహారమును అని యేసయ్య చెప్పారు. మనుష్యుడు రొట్టి వలన మాత్రమే జీవించడు అని వాక్యం బోధిస్తుంది. యేసుక్రీస్తు మనకు ఆహారం అంతేకాదు, ఆయన వాక్యం మనకు తృప్తినిచ్చి ఆకలి తీరుస్తుంది. ఆకలి గొనిన వారిని ఆదరించి పోషించే దేవుడు, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరిచే దేవుడు ఆయన. కనుక ఈరోజేదో తాత్కాలికమైన శ్రమ కలిగిందని లేదా తాత్కాలికమైన కరువు కలిగిందని దేవుని సన్నిధి, దేవుని గృహము అనబడే బెత్లెహేమును విడిచి నువ్వు లోకంలోకి వెళ్ళిపోతావా? ఈరోజు నాకు కష్టాలు వచ్చినాయి, నేను నా భర్త నా పిల్లలు, నేను నా భార్య పిల్లలు మందిరానికి దూరంగా ఉంటాం, మందిరానికి వెళ్ళం అని అనుకున్నారు ఎలీమెలెకు. తరువాత ఆ ప్రాంతానికి వెళ్ళి అంతా నష్టపోయారు. అదే ప్రాంతాన్ని కష్టమైన నష్టమైన నిలబడ్డారు చూసారా, వాళ్ళందరూ తర్వాత బహుగా దీవించబడ్డారు. కనుక ఈ రోజున ఏదో తాత్కాలికమైన శ్రమలు రావచ్చు. నువ్వు మందిరానికి వెళుతున్నప్పటికీ, నువ్వు ప్రార్థన చేస్తున్నప్పటికీ పరీక్షల కోసం వచ్చినాయేమో ఆ కరువు, లేదా ఆర్థిక ఇబ్బందులు, లేదా ఆ నిందలు, ఆ అవమానాలు తాత్కాలికంగా వచ్చినాయేమో. ఎప్పుడు అవి అలాగే ఉండవు కదా. మంచు తొలగిపోయినట్లుగా తొలగిపోతాయి కదా, మబ్బు తొలగిపోయినట్లుగా తొలగిపోతాయి కదా. దానికోసమని నువ్వు దేవుని సన్నిధికి గనక దూరం అయిపోతే నిజంగా చూడండి ఎలీమెలెకు ఫ్యామిలీ కనుక అలా వద్దు. శ్రమలు వచ్చినా కష్టములు వచ్చినా ప్రభుతోనే ఉండడానికి, ఆయనతోనే హత్తుకొని ఉండడానికి మనం ఒక మంచి తీర్మానము చేసుకుందాం. బెత్లెహేం అంటే సమృద్ధి కలిగిన స్థలము కనుక యేసయ్యే మనకు సమృద్ధి, ఆయన సన్నిధే మనకు సమృద్ధి. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, బెత్లెహేములో ఏదో కాస్త కరువు కలిగిందని, ఒక నెల లేదా కొద్ది రోజులు శ్రమలు ఉన్నాయని శాశ్వతమైన ప్రభువుని దూరమైపోయి వెళ్ళిపోయారు ఏదో సాధిద్దామని. లోకంలో వాళ్ళు సాధించింది ఏమీ లేదు. నన్ను విడిచి వేరొకరిని అనుసరించి వారికి శ్రమలు విస్తరించును అన్నది బైబిల్లో. బెత్లెహేమును విడిచి మోయాబును ఎంచుకున్నారు. వాళ్ళు సాధించింది ఏమీ కూడా లేదు. కనుక ఆత్మీయులుగా దేవుని బిడలకి ఇది ఒక మంచి పాఠం. ఆ ఫ్యామిలీ అక్కడే నిలబడినటువంటి బెత్లెహేములో ఉన్న ఆ కుటుంబాలు తట్టుకున్నారు. ప్రార్థనలో కానీ వాక్యంలో కానీ వాళ్ళు ప్రభువా బలంగా స్థిరపడి మీ వాక్యం మీద ఆనుకొని ఆ శ్రమలు ఎదిరించారు. తత్ఫలితంగా వారికి తదుపరి గొప్ప దీవెన, గొప్ప ఆశీర్వాదాలు వారి జీవితంలో చూడగలిగారు. తాత్కాలికమైన శ్రమల కోసం ఏదో కలిగిందని ఎవ్వరూ కూడా మిమ్మల్ని విడిచిపెట్టకుండా మీ సన్నిధిలో నిలిచి ఫలించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి ఈ ఉదయకాలం ముందు ప్రసాదించమని ప్రార్థన చేస్తున్నాము. ఈ దినమెల్లా కూడా వారిని, వారి కుటుంబాలను దీవించి, వారి కుటుంబాలలో ఉన్న శరీర బలహీనతలు ఎవరున్నప్పటికీ విడుదల దయచేయమని, అందరికి మంచి ఆరోగ్యాలు దయచేయమని, ప్రతి కుటుంబంలో కూడా ప్రతి ప్రార్థనకి వారికి జవాబు కనబడడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా ప్రభువా దీర్ఘాయుష్వంతులుగా చేసి ఘనత, మహిమ, ప్రభావాలు పొందమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ఉదయకాలం మందు.